మార్నింగ్ సుజిత్ నువ్వు నన్ను పిలిచుండొచ్చు కదా బాగా అలసిపోయినందుకే నిద్రపోయాను మరేం పర్వాలేదు నాలుగు రోజులుగా చాలా బిజీగా ఉన్నావు కదా అంత అయ్యాక బాగా నిద్రపోవాలని నువ్వే అవును ఏంటి నిద్రట్లేదు మాట్లాడుతూనే ఉన్నావు ఏమని ఏమో నాకు ఏం అర్థం కాలేదు నిన్ను తట్టి లేపగానే నువ్వు సైలెంట్ అయిపోయావు డిస్ట్రిక్ట్ ఐసిఎస్ఈ స్కూల్ అథ్లెటిక్ మీట్ వివేకానంద హై స్కూల్ కప్పును కొట్టింది ఇదిగో చూడు ఫోటో కూడా వేశారు సరిపోయింది ఇది ఎన్నోదో తెలీదు అన్నట్టు ఈ ఏడాది కొట్టంకులంగర గుళ్ళో చామయ్య వెలక్కి సమర్పించాలి గుళ్ళో ఆ ముక్కుని తీర్చుకుంటే మనం కోరుకున్నది నెరవేరుతుందట పెళ్లికి పిల్ల దొరక్క మా పెదనాన్నగారు అబ్బాయి ఎంత కష్టపడ్డాడు ముక్కు తీర్చిన రెండేళ్లకి పెళ్లి అయిపోయింది ఏడాది తిరిగి లోపే బిడ్డ పుట్టింది గొప్ప విషయం కదా దొరికిందా మంచిది దేవుడా లేడీస్ గెటప్ లో ని నీకంటే అందంగానే ఉంటాను నేను నొదలు శుచిదు. నేను ఇంకా స్నానం కూడా చేయలేదు. ఓహ్ ఎవరు? ఆ కెవిన్. ఆ ఇదుగో వచ్చేస్తున్నా. తర్వాత ఒక నిమిషం లైన్ లోనే ఉండే. నువ్వు స్కూల్ కల్తునావా? ఓహ్ సరే అయితే నాకు కాల్ చేయి నేను పికప్ చేసుకుంటాను. ఓకేనా? రేయ్ ఫైల్ దెరిపేన్రా. వెయిట్ చెయ్. అన్నట్టు అక్కడ చూడు రెంట్ పెట్టాను. ాబా అని రాగానే అతనికి ఇచ్చాయి అయ్యో కీస్ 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 ఓకే బాయ్ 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 రే మావా మలనాడలో ఒక యునాని వైద్యుడు ఉన్నాడని నా ఫ్రెండ్ చెప్పాడు నువ్వు ఒకరికి వెళ్తావా రే బావా వాళ్ళంతా ఫ్రాడ్ నా కొడుకులు రే లేదురా అక్కడికి వెళ్ళిన వాళ్ళకి రిజల్ట్ ఉంది ఒరిజినల్ రా డాక్టర్ ఏమన్నారో తెలుసా కాంప్లికేషన్ ఏం లేదు వెయిట్ చేయండి సంతోషం తర్వాత వెయిట్ చేసి వెయిట్ చేసి పిల్లలు పుట్టలేదని దేవుడి మీద నిందల వేయకు నీకు పెళ్ళి నాలుగు నాలుగేళ్ళు అయిందిరా ఇంకా ఎంత కాస్త సైలెంట్ గా ఉంటారా కదా ఎప్పుడు చూడు ఏదో ఒకటి వాగు హలో రమ్య ఎక్కడికి వెళ్తున్నాం ఓకే ఎవరా కొత్త అడ్మిషన్ రా ఎవరు కోటయం ఓ సింగిల్ రా సార్ ఇక్కడ నీతోనే అమ్మాయి అడ్మిట్ అయింది కదా ఏ రూమ్ మీరు వేరే డీటెయిల్స్ ఏమైనా చెప్పారంటే ఆ చాతనూర్ కేస్ అమ్మాయి ఓ అది సి బ్లాక్ సార్ అదే ఎక్కడ ఉంది రై నోటిస్ ఆ తీసుకెళ్తాను సి బ్లాక్ థర్డ్ ఫ్లోర్ లో ఐసియూ కి రైట్ సైడ్ లో ఉంది మీరు ఎందుకు భయపడుతున్నారు మీ మొత్తం మీ సపోర్ట్ లోనే ఉంది మీరు భయపడకండి మీరు కాస్త ధైర్యంగా ఉండండి అందరూ కాస్త బయటికి వెళ్ళండి ఆ సరే బయటికి వెళ్ళండి సరేనా తర్వాత కలుస్తాం ధైర్యంగా ఉండండి పాప నువ్వు బాగానే ఉన్నావమ్మా లేదంటే పెద్ద సమస్య అవుతుంది ఎఫ్ఐఆర్ చదువు సార్ అది చదువు కొల్లం చాతనూర్ జ్యోతి అపార్ట్మెంట్స్ లో ఏడు అంతస్తు ఏడు వందల రెండు ఇంట్లో ఉంటున్న రామచంద్ర మరియు పద్మల యొక్క పది ఏళ్ల వయసు ఉన్న నీతు చాతనూర్ అగత్త ఉండే సీతార్ పడింజార తరైలో నివసించే బిల్డింగ్ సూపర్వైజర్ అయిన యాభై ఐదేళ్ల మాధవన్ అయ్యర్ మీద పెట్టబడిన కేసు సాయంకాలం నాలుగు గంటలకి నీతోని జనరేటర్ రూమ్ లోకి తీసుకు మాధవ నయ్యర్ ఆ అమ్మాయి మీద అనుచిత కార్యానికి పూనుకొన్నాడు ఆ రోజున ఆ అమ్మాయి నీలం రంగు ఫ్రాక్ను వేసుకుంది ఒక ఈసీ చైర్ లో కూర్చున్న అతను ఆ అమ్మాయిని తన ఒళ్ళో కూర్చోమని చెప్పి తన చేతులను ఆ అమ్మాయి దుస్తులు లోపలికి పోనిచ్చి ఆమె ప్రైవేట్ పార్ట్స్ ని తాకాడు కానీ ఆ అమ్మాయి అతన్ని ఎంత మాత్రమో ఎదిరించలేదు చాలా సరే కాబట్టి ఆ తరువాత ఆ అమ్మాయి చేతే అతని ఓపెన్ చేయమని నేను అప్పుడే చెప్పాను ఇది కేసైందంటే మీ అమ్మాయి జీవితం నాశనం అవుతుందని కోర్టులో అడిగే ప్రశ్నలు పోలీసు విచారణ ఊరి ప్రజల మాటలు తర్వాత మిమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వరు అండి ఏం చేస్తారు వాపసు తీసుకుంటారా సార్ వీళ్ళ దగ్గర సంతకం సార్ చాలా మంచి పిల్లవు కదా నువ్వు పెద్ద అయ్యాక అన్ని మర్చిపోదు అంకుల్ నీకు కాంపన్సేషన్ ఇప్పిస్తారమ్మా ఓకే అయ్యో నువ్వు నాతో సార్ నేనేం వెళ్లేదు సార్ అదే నీకు మంచిది అనయ్య బ్యాడ్మింటన్ కోర్ట్ కి ఇస్తారా టీచరా నేను అది లాక్ చేయకుండానే వెళ్ళారు టీచర్ నేనే మళ్ళీ లాక్ చేశాను ఏమైంది మీకు మీరు ఎందుకలా డల్గా ఉన్నారు మీరు నన్ను చూసారా నేనే గేట్ తెరిచాను సరే అన్నయ్య చాలా బాగుంది నాలుగు రోజులు స్పోర్ట్స్ మీట్ పేరు చెప్పి గొడ్డు చాకరీ చేసావు నిద్రపోకుండా లేచి స్కూల్కి వచ్చేసావు నీలా ఎవరూ పని చేయలేరో బాబు హాయిగా లీవ్ పెట్టి రెస్ట్ తీసుకుని ఉండొచ్చుగా అదే నేనైతే ఓ వారం పాటు ఇటు వంగి వాలి తొంగి చూడను అయినా నువ్వు అదృష్టమంతరాలివి ఈ సంవత్సరం స్టేట్ మీట్ లో పార్టిసిపేట్ చేయడానికి పన్నెండు మందిని సెలెక్ట్ చేశారు దీని క్రెడిట్ మొత్తం నీదేనే ఈ సంవత్సరం బెస్ట్ టీచర్ ఆఫ్ ది అవార్డ్ నీకే నేను చాలా ఆశపడ్డాను అనుకో కానీ అదృష్టం లేదు సైలెంట్ సైలెంట్గా ఉన్నావు పొద్దు నుంచి అదోలా ఉంది మరి స్కూల్కి ఎందుకు వచ్చినట్టు కమిట్మెంటా ట్రాక్స్ షర్టులు హై జంప్ లాంగ్ జంప్ నువ్వు నీ కమిట్మెంట్స్ నేను నా ఫ్యామిలీతో కలిసి ఓ ట్రిప్కి వెళ్దాం అనుకుంటున్నాను జటాయు పార్క్కి వస్తావా లేదు నేను ఆయన ఇంటికి వెళ్ళా ఆ సంగతి చెప్పు మొన్నటి వరకు ఆ కొండ తప్ప నీకు ఇంకేం తెలియదు ఏ మధ్య ఏంట్రా అంటే చీటికి మటికి మీ అత్త ఉన్న దీవికి వెళ్ళిపోతున్నావు ఇంతకీ అంత గొప్పగా అక్కడ అసలు ఏముందే పెళ్లికి ముందు నేను కూడా ఇలాంటి వాటికి భయపడ్డాను కానీ కళ్యాణి అత్తయ్య మనరో దీవి చాలా మంచి ఫీల్ దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది వద్దు తల్లి అదిగో వచ్చాడు మీ ఆయన ఏంటి గీతా టీచర్ ఎలా ఉన్నారు ఏదో ఎవరేజ్ గా రోజు రోజుకి మీరే స్మార్ట్ అయిపోతున్నారు తరాందానికి మ్యాచ్ అవ్వాలి కదా అది నిజమే సరే ఎన్ని రోజులు లీవ్ అది రెండు రోజులు లీవ్ పెట్టాను వారం రోజులు అడిగితే మా సూపరింటెండెంట్ రెండు రోజులు లీవ్ ఇచ్చారు ఓహో పిక్ చేసుకోవడానికి విజయన్న వస్తారా వస్తానన్నారు అయ్యో వెయిట్ చేయమను